నువ్వే పట్టుకోకుండా.
హలో ఫ్రెండ్స్, ఇది సూర్య విగ్రహాలు, సూర్యుడు అండి. ఏంటండి ఒకసారి చెప్పరా దీని గురించి?
ఇది సూర్య భగవాను విగ్రహం అండి ఇది.
సూర్య భగవానుడి విగ్రహాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. పెయింటింగ్ వేసేసి కండ్లు ముక్కు చక్కగా ఇది డెకరేషన్ చేశారు.
రుద్రాక్షలు.
కింద రుద్రాక్షలతో కూడా ఉన్నాయి. ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్ ఉంది కదండి, దాని పక్కన షాప్స్లలో ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇలా షాప్స్లలో దొరుకుతాయి. నేను ఇటు వచ్చినప్పుడు ఇక్కడ చూశాను, చాలా అందంగా అనిపించింది. అండి వీటిని మనము ఇంటికి తగిలించుకోవటం వల్ల మీరు ఇందాక ఏదో నెగటివ్ ఎనర్జీ వెళ్తుంది అనేసి
నెగిటివ్ ఎనర్జీ దూరం చేసి పాజిటివ్ ఎనర్జీ అంటే మన ఇంటికి ఎవరన్నా రావచ్చు, మంచి ఉద్దేశంతో రావచ్చు, చెడు ఉద్దేశంతో రావచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ఇది ఏంటంటే ఇది వాళ్ళకు కనిపించగానే వాళ్ళ దృష్టికోణం అనేది మారిపోతూ ఉంటుంది అన్నమాట.
ఆహా, ఓకే ఓకే.
ఆ దృష్టికోణం అంటానంటే మా దగ్గర డబ్బు అడగడానికి వచ్చినప్పుడు అది అడగకుండా వెళ్ళిపోవడము, వీళ్ళకి చెడు జరగాలి, వీళ్ళని ఏదో ఒకటి ఇది చేయాలనే ఆలోచనతో వచ్చినప్పుడు ఆ ఆలోచన దూరం అయిపోవడము, అట్లాంటిది వీళ్ళ దగ్గర ఏదో పవర్ఫుల్ శక్తి అనేది ఉంది. ఆ పవర్ఫుల్ శక్తితోని ఆ నెగిటివ్ ఆలోచన, వాళ్ళ మైండ్ సెట్లో ఉన్న నెగిటివ్ ఆలోచన
దూరం చేసేస్తుంది. ఆహా
దూరం చేసేసిన తర్వాత వాళ్ళు మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఆలోచన లేకుండా మనతో ఫ్రీగా ఉండి మనతో మంచి బాగోగులుగా మంచిగా ఉండి స్నేహపూరితంగా ఉండి వెళ్ళిపోతారనమాట.
ఆహా, ఓకే.
మన ఇంట్లో ఏదైనా విలువైన వస్తువులు అవి ఇవి చూసి ఈర్ష, అసూయ, ద్వేషం ఇలాంటివి పెంచుకోకుండా అది గిటంగా ఏదేమైనా సరే కానీ అది అప్పటికప్పుడు వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది భగవంతుడు ప్రసాదించండి వాళ్ళకి, వాళ్ళ జోలికి మనం వెళ్ళొద్దు, ఈర్ష ద్వేషం వాళ్ళతో మనకొద్దు అన్నట్టు చెప్పడం అన్నమాట.
అంతే. ఇది ఎక్కడ పెట్టుకోవాలి మనము ఇంట్లో? ఎక్కడ పెట్టుకో?
ఇంటి గుమ్మానికి తగిలించుకోవచ్చు అండి, షాప్కి
గుమ్మాని దగ్గర సూర్యుని కిరణాలు పడాలి అంటారు. అంటే గుమ్మం మెయిన్ డోర్కి.
మెయిన్ డోర్కి. ఇది ఏంటంటానంటే ఎంత దూరం నుంచి అయినా సరే కానీ ఒక మనిషి నజర్ అనేది ఫస్ట్ అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఇది చూపు, ఒక కంటి చూపు మనిషిలోని ఫస్ట్ దీన్ని అట్రాక్ట్ చేస్తుంది.
ఓకే. ఆహా ఆహాహా.
ఆ తర్వాత మనుషుల ముఖాల గిటంగా ఛాయస్సు తేజస్సు ఉందనుకో, అరే నాకంటే వీడే బాగుండు అనే దానికంటే దీన్ని చూసిన తర్వాత ఆ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అదేలేండి. దిష్టి, ఆ దిష్టి అనేది, అది నెగటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. ఇది మెటల్ కూడా రాగి అనుకుంటా, రాగితో తయారు, కాపర్తో తయారు చేసింది.
కాపర్ మెటల్
ఓకే అండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవి?
కాశీ నుంచి తీసుకొస్తామండి మేము.
కాశీ నుంచి తీసుకొచ్చారా? ఆహాహా.
అవైలబుల్ కాశీలో మాత్రమే ఉంటాయి.
ఆహా, ఇవి సూర్య భగవానుడికి సంబంధించినవి. ఆహా,
ఇవి అవైలబుల్ ఇక్కడ. నార్మల్గా అంటే ప్లెయిన్గా అంటే అవి దొరుకుతాయి కానీ మిగతా మొత్తం అవి ప్లెయిన్ దొరుకుతాయి కానీ రుద్రాక్షలతోని ఈ రకంగా
ప్లెయిన్ ఉంటాయి, అక్కడ ఉన్నాయి కదా, అమ్ముతున్నారు షాపుల్లో. కానీ ఉండేటివి ఇక్కడ తీసుకో. ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఇక్కడ కూడా మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్ పక్కన షాప్స్లలో అమ్ముతున్నారండి.
అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి.